దుష్కర్మకారిణః ఏకో జనోపి నో తేషాం సాధుకర్మ కరోతి చ. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది చదివాను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం, సారీ మూడవ అధ్యాయం పది పదకొండు పన్నెండు. ఏ ఒక్కడు లేడు, నీతిమంతుడు ఒక్కడు లేడు, నువ్వు కూడా కాదు. నీ నీతి నీ స్టాండర్డ్స్కు సరిపోతుంది, అక్కడ పెట్టుకో. ప్రతి ఒక్కడిని వెళ్ళి ఆడి నీతి మార్చడం కోసం నువ్వు గొప్ప అని వారు తక్కువ అని చూపించే ప్రయత్నం చేయకు. అది మతం. రాజ్యం ఏం చెప్తుందో తెలుసా? కలుపు, పిలువు, స్త్రీల కోసం నిలబడు, పిల్లల కోసం నిలబడు, బలహీనుల కోసం నిలబడు, బడుగు బలహీన వర్గాల కోసం నిలబడు, మతం కోసం కాదు. నీ ప్రజలను కట్టు, అందరినీ పిలువు. ఆడి దగ్గర వస్త్రం ఉందా లేదా, వస్త్రం ఇవ్వడం కోసం ప్రయత్నం చేయి వీలైతే. పెద్దన్న వ్యవహారం వద్దు, తండ్రి వ్యవహారం. ఈ రాత్రి సువార్త చెప్పేవారికి రాజ్య సువార్త ఎలాగూ చెప్పాం. మనలో మనం నేర్చుకోవాల్సినటువంటి రాజ్య సువార్తకు సంబంధించిన విలువలు సాటి మనిషిని, సాటి విశ్వాసి అని మాత్రమే కాదు, సాటి మనిషిని గౌరవించటం, సాటి మనిషిని ప్రేమించటం. ఇదే దేవుని రాజ్యం. ఈ దేవుని రాజ్య స్థాపనలో మనందరము ఐక్యపడాలి, మనందరం కలిసికట్టుగా పనిచేయాలి, ప్రేమతో ఈ రాజ్యాన్ని కట్టాలి. ఎందుకు అనంటే రాజ్యం నీది. తర్వాత రాజ్యము ఇప్పుడేగా చెప్పారు. ఎందుకనగా రాజ్యం శక్తి, శక్తి. రాజ్యం ఆయింది, మంది కాదు. శక్తి ఆయిందే, మంది కాదు. మరియు మహిమ, the glory of his story is or it belongs to him. ఆయింది మహిమ. మధ్యలో మనం తుమ్మితే ఊడిపోయే ముక్కు. వీలైతే ఆయనకు కోఆపరేట్ చేద్దాం, లేకపోతే ఆయన పీకినప్పుడు మనల్ని కూడా పీకుతాడు. గురుగులతో పాటి, అంటే గోధుమలు అనుకుంటూ మనం ఉన్నాం కదా, మనల్ని కూడా పీకుతాడు. జాగ్రత్త పడాలి. Let's bow our heads. తలలుంచుకుంటే ప్రార్థించుకుందాం. నేను అనుకున్నాను ఎవరైనా ఆవులిస్తారేమో ఆపేద్దామని, మీరెవరూ ఆవులించలేదు. దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మీరు కథలు బాగా వింటారు.
కంటిన్యూనా? పర్లేదు, ఎక్కువ చేస్తే కొడతారు. తలలుంచుకోండి, తలలుంచుకొని ప్రార్థిద్దాం. ప్రభు వైపుకు చూద్దాం. దేవుని రాజ్యం గురించి మీరు ఈరోజు విన్నారు. మతం గురించి, మతంలో ఉన్న అనేకమైనటువంటి అంశాలు మీకు ఎలాగో తెలుసు. కానీ దేవుని రాజ్యం సాటి మనిషి పట్ల సహృదయం, సాటి మనిషితో సహోదర భావం. మన పాటలు అందుకే, మన పనులు అందుకే, మన ప్రేమ అందుకే. ఈ ప్రాంతంలో ఈ నల్లట్ట పుస్తకాన్ని మోసుకుని వచ్చిన వారు బడుల ద్వారా, ఆసుపత్రుల ద్వారా అదే చేశారు. అందుకే మీరందరూ ఈరోజు దేవుని రాజ్యంలో భాగం. నేను చచ్చిపోయి ఎక్కడికో వెళ్తాను అన్న సువార్త కాదు మీ తల్లిదండ్రులు విన్నది. నువ్వు మనిషివి, దేవుని స్వరూపం, దేవుని పోలికలో ఉన్నావు. ఇది దేవుని ఆలయ నిర్మాణం. ఆ నిర్మాణంలో నీ భాగం ఏంటి అని అడుగుతున్నారు. ఈరోజు రాత్రి ఒక నిర్ణయం చేసుకుని వెళ్ళు, ఊరికే వెళ్ళద్దు, ఊరికే వెళ్ళిపోకు. అలాగే ఈరోజు రాత్రి ఆ ఛత్తీస్గఢ్ కోసం ప్రార్థన చేయకుండా, ఆ ఛత్తీస్గఢ్లో నలిగిపోతున్నటువంటి నీ సహోదరుల కోసం ప్రార్థన చేయకుండా, వారి కోసం పరితపించకుండా, వారి కోసం ఆశీర్వాద వచనాలు పలకకుండా నువ్వు నిద్రపోకు ఈరోజు రాత్రి. ప్రభువు నీ మాటలు వింటాడు. అబ్రహాము చేసిన మధ్యస్థ ప్రార్థన, నలభై మంది ఉంటే అలా జరుస్తావా ప్రభువా అని చేయలేవా నువ్వు? చెయ్యి. ఈరోజు రాత్రి ప్రభు వింటాడు. కృప కలిగిన తండ్రి, మా మధ్యలోనికి నీ వాక్యము ద్వారా మమ్మను ప్రోత్సహించి, మమ్మను బలపరిచి, మాకు కావలసినటువంటి పోషణనిచ్చి ప్రభువా, ఈ రాత్రి ఏ ఒక్కరిని ఖాళీ చేతులతో పంపక, ఖాళీ హృదయంతో పంపక, నీ మనస్సు నెరిగిన నీ రాజ్యమును అనుభవించే నగరములు కాదు, మా మానవ నిర్మిత నగరములు కాదు, ఒకరోజు నువ్వు నిర్మిస్తున్నటువంటి నగరం పరిశుద్ధ పట్టణం. మేమెక్కడికో వెళ్ళేది కాదు, దిగి రాబోయే పరిశుద్ధ పట్టణం, ఆ నూతన యెరూషలేము కొరకు వేచి చూడటానికి మా ప్రయాణమని గమనించి ఆ పరిశుద్ధ పట్టణములోనికి ప్రవేశించటానికి మమ్మును మేము, ఆ విందులోనికి పాల్గొనటానికి మమ్మును మేము సిద్ధపరచుకొనున్నట్లు, మా వస్త్రములను మేము శుభ్రపరచుకున్నట్లు సహాయం చేయమని ముందున్న కార్యక్రమమును మీ చేతులకు అప్పచెప్పుకుంటూ చిన్న ప్రార్థన యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.